పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. విశాఖలో స్థిరాస్తి రంగం నేలచూపులు, భారీగా తగ్గిన భూముల క్రయ విక్రయాలు. భూముల ధరలు రెట్టింపు చేసినా ఇప్పటికీ పెరగని రిజిస్ట్రేషన్ల ఆదాయం. 2023-24లో 1060.03 కోట్లు, 2024-25లో 1047.74 కోట్ల రాక. విశాఖలో స్థిరాస్తి రంగం కుదేలైంది. భూముల క్రయ విక్రయాలు గణనీయంగా పడిపోయాయి. బహుళ అంతస్తుల అపార్ట్మెంట్లలో ఫ్లాట్లు ఖాళీగా ఉండిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ విలువ కంటే తక్కువకు ధరలు పడిపోయాయి. కనీసం కార్డు విలువకు సైతం భూములను కొనుగోలు చేయడానికి కొనుగోలుదారులు ఆసక్తి చూపడం లేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా నగరంలో రియల్ ఎస్టేట్ నేల చూస్తుండటంతో స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం లక్ష్యాలను చేరుకోవడం లేదు. ఒకవైపు భూముల విలువ పెంచినప్పటికీ రిజిస్ట్రేషన్ల ఆదాయం పెరగకపోవడం గమనార్హం. ప్రభుత్వం మారినప్పటికీ స్థిరాస్తి రంగం గాడిన పడలేదు. ప్రభుత్వం ఇచ్చిన లక్ష్యంతో కేవలం 68% మాత్రమే రిజిస్ట్రేషన్ల ద్వారా ఆదాయం సమకూరింది. గత ఆర్థిక సంవత్సరంతో పోల్చుకుంటే ఏడాది 12.29 కోట్లు తక్కువగా రావడం విశేషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనూ విశాఖను పరిపాలనా రాజధానిగా చేస్తామని ప్రకటించడంతో విశాఖలో భూముల ధరలకు రెక్కలొచ్చాయి. శివారు ప్రాంతాల్లో సైతం భూములకు డిమాండ్ పెరిగింది. దీంతో కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపించాయి. విశాఖలో బహుళ అంతస్తుల గేటెడ్ హౌసింగ్ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టాయి. అయితే కొత్త లేఅవుట్ల విషయంలో నిబంధనలు డెవలపర్లకు శరాఘాతంగా మారాయి. ఫలితంగా గత ప్రభుత్వంలో లేఅవుట్ల అభివృద్ధిపై రియల్ ఎస్టేట్ సంస్థలు పెద్దగా ఆసక్తి చూపించలేదు. 2014, 2019 మధ్య ఉన్న జోరు ఆ తర్వాత లేకుండా పోయింది. అప్పటికే ఉన్న లేఅవుట్లలో ధరలు కూడా పెరుగుతాయన్న ఆశతో చాలామంది ఫ్లాట్ల విక్రయాలు చేపట్టకుండా బ్లాక్ చేశారు. విశాఖ రాజధానిగా అయితే వాటి ధరలు రెట్టింపు అవుతాయని భావించారు. అత్యవసరం ఉన్నవారు మాత్రమే తమ ఫ్లాట్లకు భారీగా ధరలు పెంచి అమ్మకాలను పెట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి మరింత దిగజారిపోయింది. విశాఖ రాజధాని అంశం గాలికి ఎగిరిపోయింది. మళ్లీ అమరావతి తెరపైకొచ్చింది. దీంతో విశాఖ రియల్ ఎస్టేట్ వ్యాపారం మరింత పడిపోయింది. అప్పటికే భూముల ధరలు భారీగా పెరిగిపోవడంతో మరోవైపు రాజధాని ఆశలు ఆవిరవడంతో కొనుగోలుదారులు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు వెనుకడుగు వేస్తున్నారు. ఇప్పటికీ రాజధాని పేరుతో అమాంతం పెరిగిన ధరలు తగ్గుముఖం పట్టలేదు. 3 ఏళ్ల క్రితం వరకు పీఎం పాలెంలో గజం 50,000 ఉండగా ఇప్పుడు ఏకంగా 70,000 నుంచి లక్షకు చేరుకుంది. మిథిలాపురి కాలనీ, మధురవాడ ప్రాంతాల్లో అంతకు ముంచే చెప్తున్నారు. ఇక పెందుర్తి, కురుమన్నపాలెంలో 25,000 ఉంటే గజం ఇప్పుడు 40,000కు పెరిగింది. ఇలా శివారు ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం గజం 30,000కు పైగా ఉంది.
దీంతో భూముల క్రయ విక్రయాలకు ప్రజలు ఆసక్తి చూపించడం లేదు. ప్రస్తుతం ఉన్న గ్రేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ ప్రాజెక్టులో సైతం వందల ఫ్లాట్లు కొనుగోలు కాకుండా మిగిలి ఉన్నాయి. దీంతో పలు నిర్మాణ సంస్థలు చదరపు అడుగు ధరను తగ్గించడంతో పాటు మరికొన్ని ఆఫర్స్ ప్రకటిస్తున్నాయి. అయినప్పటికీ ఆశించిన స్థాయిలో స్థిరాస్తి రంగంలో పురోగతి కనిపించట్లేదు. జిల్లాలో రిజిస్ట్రేషన్ శాఖ ఆదాయం పెరగకపోగా గత ఏడాది కంటే తక్కువ సమకూరింది. ప్రభుత్వ లక్ష్యానికి కనీసం 75%కి కూడా చేరుకోలేకపోయింది. 2023-2024 ఆర్థిక సంవత్సరంలో అప్పటి వైసీపీ ప్రభుత్వం జిల్లా రిజిస్ట్రేషన్ శాఖకు 1000 కోట్ల లక్ష్యాన్ని నిర్దేశించింది. ఆ ఏడాది లక్ష్యానికి మించి 1060 కోట్ల 0.3 కోట్లు ఆర్జించింది. కూటమి ప్రభుత్వం వచ్చాక 2024-25 ఆర్థిక సంవత్సరంలో 1526 కోట్లు లక్ష్యంగా ఇచ్చింది. అయితే ఏడాది జనవరి 31 తేదీ వరకు జిల్లాలో ఉన్న 9 సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో జనవరి నెలాఖరు నాటికి 716.59 కోట్లు మాత్రమే ఆదాయం వచ్చింది. రిజిస్ట్రేషన్ శాఖ నుంచి ఆశించిన స్థాయిలో ఆదాయం రాకపోవడంతో కూటమి ప్రభుత్వం భూముల విలువలను రెట్టింపు చేసింది. ఏడాది ఫిబ్రవరి 1వ తేదీ నుంచి భూముల విలువను గరిష్టంగా 50 నుంచి 100% పెంచింది. తర్వాత అయినా భారీగా ఆదాయం వస్తుందని భావించింది. ఈ ఆర్థిక సంవత్సరం చివరి నాటికి మార్చి 31వ తేదీ మొత్తంగా 1047.74 కోట్లు, 68.63% మాత్రమే సమకూరింది. దీని ప్రకారం లక్ష్యానికి 478.26 కోట్ల దూరంలో ఉండిపోయింది. కొన్ని ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ల విలువకు కూడా భూములు కొనుగోలు చేయడానికి ముందుకు రావడం లేదు. కాపులుప్పాడ, తిమ్మాపురం ప్రాంతంలో రిజిస్ట్రేషన్ విలువ 30,000కు పెంచారు. కానీ ఇక్కడ 25,000కు కూడా కొనుగోలుకు ఆసక్తి చూపించలేదు. అలాగే ఎండాడలో కొన్ని చోట్ల 60,000, 70,000గా రిజిస్ట్రేషన్ ధరలు సవరించారు. ఆ ధర కూడా ప్రస్తుతం మార్కెట్లో లేదు. ఇలా అనేక ప్రాంతాల్లో బహిరంగ మార్కెట్కు మించి రిజిస్ట్రేషన్ విలువలను పెంచడం కూడా స్థిరాస్తి రంగంపై ప్రభావం చూపిస్తుందని వ్యాపారులు చెప్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.